సుప్రతిష్ఠితులై కూర్చున్నటువంటి దేవతామూర్తులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పూజ్య శ్రీనివాసానంద స్వామి వారికి మమ్మల్ని ముందు కూర్చోబెట్టి వారి ఆశీర్వాద బలంతో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నటువంటి పూజ్య స్వామీజీలకు వాస్తవానికి వారందరి ఆశీర్వాద బలంతోనే ఈ కార్యక్రమం నడుస్తుంది ఇక్కడ మా వెనక కూర్చొని నడిపిస్తున్నటువంటి వారే కాదు మనకు సూచనలు చేస్తూ వివిధ ప్రాంతాలలో ఉండి అవసరమైతే మేమంతా సిద్ధంగా ఉన్నాం కాసిన ఆయన కార్యంలో మేమంతా భాగస్వాములవుతామని చెప్పినటువంటి పూజ స్వామీజీలకు సాధు అందరికీ శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మేము వేదిక మీద పది మందిమో పదకొండు మందిమో ఉన్నాము వాస్తవానికి మేము అక్కడ కూర్చొని పదుల సంఖ్యలో ఉన్నారు వేదిక మీద కూర్చోగలిగినటువంటి అర్హత కలిగిన వాళ్ళు మీ అర్హత ఏమిటి అంటే దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల నుండి ఈ క్షేత్రాన్ని ఇంత అభివృద్ధి పదంలో తీసుకుని వచ్చి అన్నదాన ప్రభు అని నాయనకు అంత విశేష ఇక్కడ ఉన్నటువంటి మీరే కాకుండా సమాజంలో అనేక గ్రామాల నుండి గ్రామాలకి అనేక గ్రామాల నుండి అనేక ప్రాంతాల నుండి ఈ కులము ఆ కులము అని కాకుండా అన్ని కులాల వారు కాసినాయన దగ్గర అయితే అనేక మందికి ఆకలి తీరుస్తున్నారు ఆర్తి పాపుతున్నారు ఆశ్రయం ఎంతో మంది వృద్ధుల తొలగిస్తున్నారు అని చెప్పి ఈ క్షేత్రానికి రాకుండా కూడా సహకరిస్తున్నటువంటి లక్షలాది మంది ఉన్నారు వారందరూ కూడా ఈ వేదిక మీద కూర్చోడానికి అర్హులే మీ అందరి యొక్క సమన్వయం సంఘటితమైనటువంటి తత్వం మీ ఆలోచన ధార మీ త్యాగము మీ ముందు చూపు ఏదో నలుగురిని ఇక్కడ మనం మనమంతా కూడా కాశీనాయన క్షేత్రం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం వాస్తవానికి అటవీ శాఖ వారు మనకి ఎంతో సహకరించారు కాబట్టి ఆ రోజు అన్నపూర్ణమ్మ ధ్వజస్తంభ ప్రతిష్ట తరువాత నాయన గారు శరీర త్యాగం చేస్తే వారి శరీరాన్ని ఇక్కడే అధిష్టానం నిర్మాణం చేయగలిగామంటే డిపార్ట్మెంట్ వారి సహకారం ఉంది వారు మనకి సహకరించకపోయినా మనల్ని ఎక్కడా కూడా వ్యతిరేకించలేదు ఒక మంచి పని చేస్తున్నారు అని చూసి చూడనట్లుగా వెళ్ళారు వాళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు ఈ రోజు రాజకీయాలకి అతీతంగా అన్ని పార్టీల వారు అందరూ ఎమ్మెల్యేలు అందరూ మంత్రులు అందరూ కూడా నాయన ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆయన దేవాలయ జీర్ణోద్ధారకుడు ఆ నాయన క్షేత్రం యొక్క రక్షణ మన అందరి బాధ్యత అని అందరూ రాజకీయ నాయకులు ఆలోచన చేస్తున్నారు వారందరికీ మనం ధన్యవాదాలు తెలియజేయాలి ప్రభుత్వం దృష్టికి మనం ఈ విషయాన్ని మనం తీసుకుని వెళ్ళబోతూ ఉన్నారు ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా పనిచేయటం లేదు ప్రభుత్వాలు ఏదైనా మనకు సానుకూలంగా స్పందిస్తూ ఉన్నాయి కాబట్టి సహకరిస్తూ ఉన్నాం కాబట్టి ఇన్ని సంవత్సరాల నుండి ఈ అటవీ ప్రాంతంలో ఇంత మహత్కార్యాలు చేయగలుగుతూ ఉన్నాం ఈ రోజున మనం కొంత పేపర్ వర్క్ చేయవలసి ఉంది అటవీ శాఖకు సంబంధించినటువంటి నియమాలు ఎంత కఠినంగా ఉంటాయో మనకు తెలుసు మనం ఎక్కడైనా ఒక రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ వైపు తారు వేసి ఉంటారు వైపు తారు వేసి ఉంటారు మధ్యలో ఒక మూడు మీటర్లు మాత్రం ఖాళీగా పెట్టుంటారు అది పెచ్చు నోడుతున్నా కూడా ఇక్కడ పనిమల కాదు ఏమిటి అని నేను చాలా సార్లు అడిగితే ఇది అటవీ శాఖకు సంబంధించినటువంటి నేలస్వామి దీనికి కేంద్రం స్థాయి నుండి అనుమతులు రావాలి వస్తాయి కాకపోతే కొంత సమయం పడుతుంది అనుమతులు రాకుండా మనం వేయడానికి వీలు లేదు అని చెప్పారు అలాగనే ఈరోజు ఈ దేవాలయానికి సంబంధించినటువంటి బయలు కదలటంలో కొంచెం ఆలస్యం అవుతూ ఉంది కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది పెద్దలకి కొంతమందికి స్థాయిలో పని జరగాలి మన కాశీనాయన గురించి మనకు తెలుసు మన అందరి హృదయాలలో ఆయన రూపం మనకు కనపడుతూ ఉంది స్వామి చేసిన అధికారులకు ఈ విషయం తెలియదు తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది ఈ రోజు కాశీనాయన పేరుతో స్వామీజీ పూజ స్వామీజీ చెప్పినట్లుగా వందలాది అన్నదాన క్షేత్రాలు నడుస్తూ ఉన్నాయి ఈ వందలాది అన్నదాన క్షేత్రాలలో వేలాది మందికి ఆకలి తీరుతూ ఉంది నాయన పేరు పెడితే అక్కడ అన్నానికి భోజనానికి ఇబ్బంది ఉండదు పెట్టే వాళ్ళకి కానీ తినే వాళ్ళకి కానీ ఎవరికి లోటు ఉండదు ఈ సత్యం మనం పై స్థాయికి తీసుకొని వెళ్ళాలి తీసుకొని వెళ్ళవలసినటువంటి బాధ్యత మన అందరిది మరీ ముఖ్యంగా మన పెద్దలది అందరూ కూడా మనమంతా కూడా సమన్వయంతో ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది అటవీ ప్రాంతంలో ఉంది కాబట్టి అంగీకరించడం అనేటువంటి అనుమానాలు మనకు అవసరం లేదు ఎందుకంటే శ్రీనివాసుడు ఎక్కడున్నాడు శ్రీశైల మల్లన్న ఎక్కడున్నాడు అసలు సాధుమూర్తులు ఎక్కువ మంది పూర్వమంతా అడవుల్లోనే ఉన్నారు అనేక ఆశ్రమాలు ఆలయాలు దేవతామూర్తులు అవధూతలు ఋషి పరంపర అయితే ఈ రోజున తిరుమలలో ఏమి జరుగుతుందో శ్రీశైలంలో ఏమి జరుగుతుందో తెలుసు ఇప్పుడు హైవే ఒకటి నిర్మాణం జరుగుతూ ఉంది ఆరు లైన్ల హైవే దానికోసం కొండల్లో నుండి వెళ్తుంది ప్రభుత్వాలు ఇది సానుకూలంగా స్పందిస్తున్నాయి అవసరమైనటువంటి అనుమతులను ఇస్తున్నాయి ఎందుకు అంటే ఇక్కడ దాకా వచ్చిన జనం ఆవలికి దాటాలంటే మధ్యలో ఉన్నటువంటి అడవిని దాటే వెళ్ళాలి ఈ అడవిని నాశనం చేయటం వల్ల లక్ష్యం కాదు అభివృద్ధిలో ఇది అవసరం అని గుర్తించారు కాబట్టి అనుమతులు ఇచ్చారు ఈ క్షేత్రము ఉండటము అవసరం అనేటువంటిది అధికారులు గుర్తించారు నాయకులు గుర్తిస్తారు జరగవలసిన కార్యక్రమం జరుగుతుంది కాశినాయన దేవాలయం చూస్తే ఇక్కడ చుట్టూరు చూడండి బ్రహ్మ గారు ఉన్నారు ఉమామహేశ్వరులు ఉన్నారు అనేక మంది ఋషులు ఉన్నారు అనేక మంది ఉన్నారు కాశినాయన ఒక్కడ ఉంటే ఇన్ని ఆలయాల దగ్గర అధికారం జరుగుతుంది ఇక్కడ నరసింహస్వామి సేవ చేయటం కోసం ఆయన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకు అన్నదానం చేయడం కోసం ఆయన ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేయటం కోసం కాశీరాయని ఇక్కడికి వచ్చాడు దేవతామూర్తుల దగ్గరికి వచ్చేటువంటి సామాన్య జనం మన భూటి భక్తులకు సేవ చేయటం కోసం ఆకలి తీర్చడం కోసం సౌకర్యం కనీస సౌకర్యం కల్పించడం కోసం వివిధ దేవాలయ కేంద్రాలలో కాశీనాయన అన్నదాన క్షేత్రాలు తెలిసాయి కాబట్టి కాశినాయను ఒక్కరిని కాపాడుకుంటే ఎన్ని ఆలయాల్ని కాపాడుకున్న అవుతాం ఆలోచన చేయండి ఈ ఆలోచన మన పెద్దలకు రావాలి మనం అడిగేటువంటి మన కోరికలో న్యాయం ఉంది మనమేమి ఎవరు వ్యక్తిగతమైనటువంటి స్వార్థం కోసం కాదు నేను ఇక్కడ వచ్చి ఇంట్లో తట్టుకొని ఇక్కడ నివసించడానికి కాదు మీలో ఎవరు నివసించడానికి కాదు వచ్చేటువంటి భక్తుల సౌకర్యం కోసం ఇక్కడ నుండి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం సంబంధించినటువంటి వివిధ క్షేత్రాలకు సంబంధించినటువంటి శిక్షణ తరగతులకు జ్యోతి క్షేత్రం గతంలో కేంద్రమైంది ఆవాసం ఇచ్చింది ఆహారం అందించింది ధర్మ ప్రచారానికి సహకరించింది నేను ఆశ్రమ కార్యక్రమం చేయాలన్నా ఇంకొక దేవాలయ కార్యక్రమం చేయాలన్నా అనేకమైనటువంటి ధార్మిక క్షేత్రాలకి ధార్మిక కార్యక్రమాలకి ఇది ఆవాసం అవుతుంది కాబట్టి ఈ క్షేత్రాన్ని కాపాడుకుంటే ధార్మిక కేంద్రాలన్నింటినీ మనం కాపాడుకున్నట్లు ఈ మూల కేంద్రం ఉంటే ఆ అన్నదాన క్షేత్రాలన్నింటికి కూడా బలం ఉంటుంది వాటన్నింటికీ సహకారం ఉంటుంది అన్ని క్షేత్రాలని కాపాడినటువంటి వాళ్ళ మౌకాము కాబట్టి మనం కాశీరాయన క్షేత్రాన్ని కాపాడుకోవలసినటువంటి అవసరం ఉంది అన్నింటికీ మించి మనం ఎక్కడ ఉద్యమం చేయటంలా ఎవరి మీద మనం వ్యతిరేకంగా ఏ పని చేయటంలా కాకపోతే మనం ఏం చెప్తున్నామంటే అయా ప్రభు మేము కష్టంలో ఉన్నాము మా స్వామిని రక్షించుకోవడానికి వచ్చాము మేము మా స్వామి సేవలో మా జన్మ పరిపాతం కావాలని కోరుకుంటున్నాము మాకెవరికి కూడా ఒక రూపాయి డబ్బులు ఇచ్చిన వాళ్ళు లేరు ఇక్కడ ఏమి బస్సులు పెట్టి తీసుకొచ్చినటువంటి వాళ్ళు లేరు ఇంటికి వచ్చి పిలిచినటువంటి వాళ్ళు లేరు కానీ మా స్వామికి కష్టం వచ్చిందంటే ఇన్ని వందల మంది వచ్చాము సమాజము మా కుటుంబాలన్నీ కూడా స్వామి కోసం రావడానికి సిద్ధంగా ఉన్నాయి స్వామి రక్షణ మా అందరి బాధ్యత అని పాలకులకు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులకు విన్నవించుకోవలసినటువంటి అవసరం ఉంది నేను ఎక్కడో ఒక కథ ఒక పెద్ద అధికారి కారులో వెళ్తూ ఉన్నారు ఒక సంంపు అక్కడ ఏదో ఉంది రోడ్డు ప్రక్కన ఏంటో అంతమంది జనం ఉన్నారు అని అడిగారు ఏమి లేదు స్వామి అక్కడ వేలం జరుగుతుంది అన్నారు వేలం జరుగుతుందా దేనికి వేలం జరుగుతుంది అంటే ఏదో చిలుకంట దానికి వేలం జరుగుతుందంట అన్నారు చిలుకేంటి వేలమేంటి ఇన్ని వందల మంది గుంగూటమేంటి ఆపోవయ్యా అని చెప్పి డ్రైవర్ను ప్రక్కన ఆపించి ఇతను వెళ్ళారు ఏంటి అని చూస్తే అక్కడ మాట్లాడుతున్నారు ఐదు వందల దగ్గర నుండి మొదలుపే అయ్యి ముప్పై వేలు దాకా వెళ్ళింది ఐదు వందలని అంటే వెయ్యి అని ఒక ఆయన అంటే ఐదు వేలనంటే అంటే ఇట్లా వెళ్తుంది ఏముందయ్యా దాని దగ్గర ముప్పై వేలు కొనేటువంటి ఇది అంటే అది మాట్లాడే చిలుకయ్యా బాగా మాట్లాడుతుంది మాట్లాడగలిగిన చిలుక అందుకని దానికి ఇంత డిమాండ్ అన్నారు ఓహో అలానా అని చెప్పి ఈయన కూడా పాల్గొన్నాడు చివరికి యాభై వేలకి చిలుకను ఈయన దక్కించుకున్నాడు యాభై వేలను దక్కించుకుని ఆఫీసుకు వెళ్ళాలి సమయం అవుతుంది కాలు గడక తిప్పమన్నాడు ఎదురుగా ఇంటికి కాలు వెళ్ళేసరికి పని మంచిగా వచ్చింది చినుకని ఇచ్చి మీ అమ్మకి మీ అమ్మగారికి జాగ్రత్తగా పెట్టము సాయంత్రం వచ్చి నేను మాట్లాడతాను అని అన్నాడు ఈ ఆఫీస్కి వెళ్ళాలి సాయంత్రం వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది ఆకలితో ఉన్నారు స్నానం చేసి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు ఏమో ఆకలి తీసుకురా అన్నాడు తీసుకురావడాడు భోజనం తీసుకుని వచ్చింది గో వడ్డించింది కలుపుకొని తింటున్నారు అద్భుతంగా చేస్తావా నువ్వు ఏం చేసినా మా అమ్మ ఎంత రుచిగా చేస్తుందో అంత మించి రుచి నీ చేతిలో ఉంది చాలా అద్భుతంగా చేసా వేడుకోరా అండి చిలుకోరండి అందు గుడ్ అయిపోయి తేమిటో చిలుకుని కూర చేసావా ఎలా చేసావు అంటే గతంలో మీరు చిలుకల్ని తెచ్చినప్పుడు కూర చేసి పెట్టాను కదా అట్లానే చేశాను మసాలా నూరి అన్ని వండి ఇది చేశాను తయారు చేశాను పిచ్చిదానిగా వెదానిగా నేను కూడా చేసినందుట కాదు చిరుక కూడా చేసి గతంలో చేశాను కాబట్టి అలానే చేశాను దాని వినో తెలుసా నువ్వు చెప్పేవా అది మాట్లాడే చిరుకే అని అంటే అక్కడ గల పిచ్చి పిచ్చినా నీకు అది మాట్లాడే చెరుక నువ్వు ఎలా చెప్తావు నీది నేను అక్కడ విన్నాను యాభై వేలు పెట్టుకున్నాను యాభై వేలు పెట్టుకున్నావా ఎంత వెళ్ళి వాడి పిచ్చిదానా అని మాట్లాడడం నేను విన్నాను నేను వినలేదు కదా కత్తి పట్టుకొని రెక్కలు విడిచి కొంత మీద కత్తి పెట్టి సరా సరా కోస్తూ ఉంటే అమ్మా నన్ను కొయ్యొద్దు అమ్మా నన్ను దంపద్దు అని ఒక మాటను ఉంటే ఇదేదో రమ్మత్తుగా ఉండి బాగా మాట్లాడుతుందని బ్రతికి ఉండేది కదా మాట్లాడదా నేను కత్తితో కోసేటప్పుడు మాట్లాడలేదు ప్రాణం పోయే ముందు ఒక్క అరుపు అరవలేదు అది మామూలుగా ఉంది మిగతా పక్షంలో అది అరుగుతుంది తప్పది మాట్లాడాల కాబట్టి ఇది కూర కోసమే వచ్చింది అనుకున్నాను కూర చేశాను దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనం ఉద్యమాలు మనకి ఎవరి మనం ఎవరికీ వ్యతిరేకం కాదు కానీ మేము కష్టంలో ఉన్నాము మా కష్టం ఇది అమ్మ ఆటలో ఉంది అన్నం పెట్టు అంటే అమ్మ అన్నం పెడుతుంది ఇంట్లో ఉన్నటువంటి భార్య అయితే నాలుగు సార్లు అడిగితేనే అన్నం పెడుతుంది కాబట్టి అందరి గురించి కాదండి కొందరు కాబట్టి మనం అధికారుల్ని అభ్యర్థించాలి నాయకుల దృష్టికి తీసుకువెళ్ళాలి వాళ్ళ మనస్సుకి అడ్డుకునేట్టుగా ఇక్కడ ఏమి జరుగుతుందో చెప్పగలగాలి మనం మౌనంగా ఉంటే మనం కోరిక సిద్ధంగా ఉండాలి చెప్పకపోతే ఏమి మనం కూర కాకూడదు మనం కూర కాకూడదు అందరి ఆకలి తీర్చాలి మనం మరొక ఆకలికి మనం బలి కాకూడదు కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని హిందూ సమాజం ముందుకు వెళ్ళాలి కాశీనాయన క్షేత్ర పరిరక్షణలో అవసరమైతే మా వెంతు అని మనమంతా ఉన్నాం మన వెనక వేలాది మంది హిందూ సమాజం ఉంది సాధుమూర్తుల యొక్క ఆశీర్వాద బలం ఉంది దైవ బలం ఉండనే ఉంది కాశీనాయన యొక్క అనుగ్రహ శక్తి ఉంది కొంతమందికి తెలియని వాళ్ళకి ఆయన భగవాను కదా ఆయన పని ఆయన ఎందుకు చేసుకోడు అంటే ఆయన మనకు అవకాశం ఇచ్చాడు ఆ బిడ్డలు తన గురించి ఆయన ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు తండ్రి గురించి బిడ్డలు ఆలోచించే అది బిడ్డల గురించి తండ్రి ఆలోచన చేస్తూనే ఉన్నారు కాబట్టి మనం అంతా బాగా ఉన్నాం మన తండ్రి గురించి మనం ఆలోచన చేయాలి కాబట్టి ఈ విధంగా మనం ముందుకు వెళ్దాం తదుపరి మనం తీసుకోవలసినటువంటి కార్యాచరణ ఇవన్నీ కూడా పెద్దలతో ఎవరమో ఒకరమో ఇద్దరమో నిర్ణయించేది కాదు మాట్లాడే ముఖాలు నాలుగే అయినా మా ఈ మాటలు మావి కాదు ఇన్ని వేల మంది హృదయాలలో ఉన్నటువంటి మాటలు మళ్ళా అందరం ఒకసారి గుర్తు చేసుకున్నాం మేము చెప్పాం కదా ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి ఈ క్షేత్రాన్ని ఇంత అద్భుతమైనటువంటి స్థితికి తీసుకొని వచ్చినటువంటి పెద్దలంతా కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది వెనక కూర్చొని ఉన్నారు ముందుకు రావడానికి కూడా ఇష్టం లేదు ఎందుకంటే అనామికత సందేశం హైందవ జీవన సారం మాట్లాడే నోరే కనపడుతుంది కానీ మాట్లాడించే మెదడు కనపడదు దానికి కారణమైనటువంటి గుండె కనపడదు గుండెలాగా మెదడులాగా ముందు వెనక ఉండి నడిపిస్తున్నటువంటి పెద్దలకి ఇక్కడ వచ్చి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ ఆ కాశీనాయన భగవాను యొక్క శుభాశిస్సులు గోవిందనామ సమీపుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి శుభాశిస్సులు లక్ష్మీనరసింహ స్వామి యొక్క దివ్యాశిస్సు సర్వదేవత ఉండాలి అని మన అందరి కుటుంబాలలో ఆయుధాలు ఐశ్వర్యాలను భౌగభాగ్యములు సుఖ సంతోషములు సమృద్ధిగా ఉండాలి అని చెప్పి అందించాలి అని ఆ భగవంతుని యొక్క అనుగ్రహ దృష్టి మన అందరి మీద కురియాలి అని చెప్పి స్వామి సేవలో మనమంతా భాగస్వాములను కావాలి అని చెప్పి కోరుకుంటూ దానికి అవసరమైన శక్తిని యుక్తిని భగవాన్ కాశీనాయనకు అనుగ్రహించుగా ప్రార్థిస్తూ ఓం ప్రశాంతి ఓం సప్త శ్రీరామ్ భారత్ జై